నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వంగవీటి రంగా గారంటే తెలుగు రాష్ట్రాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా well noted leader Vangaveeti Mohan Ranga గారు ఒక మాజీ ఎమ్మెల్యే, అనేక పేద బడుగు బలహీన వర్గాల ప్రజానీకాని కోసం విజయవాడ కేంద్రంగా ఎంతోమందికి తోడ్పాటును అందించారు, అండగా ఉన్నారు. మరి వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన దగ్గర నుండి మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కూడా తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో కూడా వంగవీటి రంగా గారి యొక్క అభిమానులు కోకొల్లలుగా ఉన్నారు. వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్నారు. పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడి పక్షాన నిలబడాలి అని చెప్పి గతంలో పోరాడిన నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి వారి కుటుంబం నుండి మరి వంగవీటి రాధా గారు రాజకీయాల్లోకి వచ్చారు, ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు. ప్రస్తుతం రాధా గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆ పార్టీలో కూడా చాలా నిశ్శబ్దంగా, నిస్తేజంగా ఉన్నారు, ఎక్కడ కూడా పెద్ద యాక్టివ్గా లేరు. ఇప్పుడు అదే రంగా గారి కుటుంబం నుండి మరి ఆశా కిరణం వంగవీటి, మరి రంగా గారి కుమార్తె, ఆమె ఇప్పుడు సడన్గా ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు. మరి ఎవరు ఊహించలేదు వంగవీటి కుటుంబం నుండి రాజకీయ వారసుడిగా వంగవీటి రాధా గారు. మరి రాధా గారు మాత్రమే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజానీకం వారి కుటుంబం నుండి కాపు సమాజానికి సంబంధించిన నాయకుడిగా, వంగవీటికి వారసుడిగా రాధా గారిని మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికీ ఆ విధంగానే భావిస్తున్నారు. రాధా గారి సోదరి vangaveeti asha kiran గారు సడన్గా రాజకీయాల్లో కంటే ప్రత్యక్షంగా అంటే ప్రజల్లోకి కాపు సామాజిక వర్గం పరంగా జరిగే కార్యక్రమాలతో పాటు మిగిలిన సామాజిక వర్గాల కార్యక్రమాలు కూడా చాలా యాక్టివ్గా పాల్గొనటానికి ముందుకు వస్తున్నాను అనేది ఆశా కిరణ్ గారి యొక్క మెసేజ్. రాధారంగా మిత్రమండలి, రంగా గారి టైంలోనే ఇది రాధారంగా మిత్రమండలి విజయవాడలో స్టార్ట్ చేశారు. అనేక ప్రాంతాల్లో ఇప్పటికి కూడా రాధారంగా మిత్రమండలి నడుస్తుంది. దాంట్లో బలమైన కాపు సామాజిక సంబంధించిన నాయకులు, పెద్దలందరూ కూడా ఆ యొక్క అసోసియేషన్లో కొనసాగుతున్నారు.
మరి కొన్ని సంవత్సరాలుగా రాధారంగా మిత్రమండలి ఆశించిన స్థాయిలో వేగంగా లేదు, ఎక్కడో కాస్త గ్యాప్ ఏర్పడింది. ఈ గ్యాప్ని తగ్గించడానికి ఎక్కడైతే కాపు సామాజిక వర్గానికి లేదంటే మిగిలిన సామాజిక వర్గాలకి రాధారంగా మిత్రమండలికి కొంత కార్యకలాపాల్లో కానీ కార్యక్రమాల్లో కానీ ఎక్కడో కాస్త గ్యాప్ కనిపిస్తుంది. ఆ గ్యాప్ని పూడ్చాలి. ఆ స్పేస్ని పూర్తి చేయడానికి మాత్రమే నేను ప్రత్యక్షంగా రావడం జరిగిందనేది మరి vangaveeti asha kiran గారు ప్రకటించారు. మరి నిన్ననే ఫస్ట్ టైం బయటకు వచ్చారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు దగ్గర జరిగిన రాధారంగా మిత్రమండలి కాపు సామాజిక వర్గం ఆధ్వర్యంలో జరిగిన వన భోజన కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. మరి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పాలకొల్లులో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. రాజకీయాల్లోకి వస్తున్నారా, ఏ పార్టీలోకి వెళ్తారని మీడియా ప్రశ్నించినప్పుడు కూడా ఆమె చాలా క్లారిటీగా చెప్పారు. త్వరలోనే రాజకీయ అరంగేట్రం కూడా ఉంటుంది, కాకపోతే ఇప్పటికిప్పుడైతే కాదు. రాధారంగా మిత్రమండలి నిర్ణయం మేరకు అందరూ ఏకాభిప్రాయంతో చర్చించుకునే ఒక నిర్ణయం తీసుకోబోతున్నాను త్వరలో, అది కూడా కొంత టైం తీసుకుని చెప్తాను అని కూడా ఆశా కిరణ్ గారు చెప్తున్నారు. మరి ఆమె లక్ష్యం ఏంటి, మరి రాజకీయ పరంగా అడుగులు వేయడానికి ఆడుకున్న ప్రణాళికలు ఏంటి, మరి రాధారంగా మిత్రమండలిని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలన్నప్పుడు మరి ఆమె ఇప్పుడు సోదరుడు రాధా గారు ఇప్పటికే రాజకీయాల్లో ఉన్నా పెద్ద యాక్టివ్గా లేకపోయినా కూడా రాధా గారు రంగా గారు వారసులుగా రాధా గారు ఉన్నారు అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఇదే సబ్జెక్ట్ నడుస్తుంది, ఎక్కడికైనా రాధా గారిని పిలుస్తారు. మరి వాళ్ళ ఆయన సోదరి బయటకు రావడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? మరి రాజకీయ పరంగా అన్నయ్యకి సోదరికి ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు, మేమంతా ఒకే కుటుంబం, అన్నా చెల్లెలం కాబట్టి ఒకే రక్తం పంచుకుని పుట్టాం కాబట్టి ఎలాంటి భేషజాలు విభేదాలు వంగవీటి రాధా గారి మధ్య కానీ వంగవీటి ఆశాకిరణ్ గారి మధ్య లేవని చాలా స్పష్టంగా చెప్పారు ఆశాకిరణ్ గారు. కాబట్టి రాజకీయ పరంగా ఒకవేళ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా రాధా గారు, ఆశాకిరణ్ గారు, రాధా రంగా మిత్రమండలి కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఒక నిర్ణయం తీసుకుంటాం తప్ప దీంట్లో ఎవరు వ్యక్తిగత నిర్ణయాలు ఏమీ ఉండవు. ఖచ్చితంగా భవిష్యత్తులో రాజకీయ పరంగా అడుగు పెట్టడం ఖాయమనేది చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మరి ఆశా కిరణ్ గారు ఉద్దేశం ఏమై ఉంటుంది? ప్రస్తుతం రాజకీయాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉన్నాయి, ఒక పక్క ysrcp ఉంది.
ఇట్లా ఈ పార్టీలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలుగా చలామణవుతున్న నేపథ్యంలో మరి వంగవీటి రంగా గారి అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు. ఒక పార్టీకే పరిమితం కాదు, అన్ని పార్టీల్లో వారు సానుభూతి పరులు ఉన్నారు, శ్రేయభిలాషులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. కాబట్టి మిగిలిన పార్టీ నాలుగు పార్టీలు టీడీపీలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు, అదేవిధంగా బీజేపీలో కొద్దిమంది ఉండుంటారేం కానీ జనసేన పార్టీలు కూడా ఉన్నారు. మరి రాధారంగా మిత్రమండలానిగానే ఒక కలర్ వస్తుంది, ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకత్వంగా భావిస్తారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కానీ అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని వర్గాలు సామాజిక వర్గాలు కలుపుకుని పోయే నాయకుడు రంగా గారు విజయవాడలో. ఇవాళ పేరుకే కాపు సామాజిక వర్గం కానీ రంగా గారి అభిమానులు కానీ స్నే స్నేహితులు కానీ రంగా గారి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వేరే వేరే సామాజిక వర్గాల వాళ్ళు మాత్రం ఎక్కువ ఉండేవాళ్ళు. అందరిని కలుపుకొని ఎక్కడ కూడా కులాలకి సంబంధం లేకుండా కులాలకు అతీతంగా రంగా గారు కోట్లాది మంది ప్రజల్లో ఆదరణ సంపాదించగలిగారు. మరి అలాంటి రంగా గారి వారసుడిగా రాధా గారు ఉన్నారు. ఇప్పుడు మరొక వారసురాలుగా సోదరి వంగవీటి ఆశాకిరణ్ గారు మరి రంగంలో దిగారు. మరి ఎక్కడ ఏ వర్గానికి సమస్య ఉన్నా అక్కడ ఉంటాను, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్తాను, రంగా గారు తరపున రంగా గారి యొక్క అభిమానులుగా లేకపోతే రంగా గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడమే మా లక్ష్యం, ఆ దిశగా అడుగులు వేస్తామని చెప్పని ఆశా కిరణ్ గారు అంటున్నారు. మరి రాజకీయ పరంగా ఏ పార్టీలు అంటే రకరకాలుగా కొంతమంది జనసేన అని, కొంతమంది వైఎస్ఆర్సీపీ అని ఇట్లా రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. వంగవీటి ఆశా కిరణ్ గారు రాజకీయ పార్టీలకు వెళ్ళవచ్చు అని, మరి ఏ పార్టీలోకి వెళ్తారనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ మరి జనసేనలోకి వెళ్తారా లేదంటే వైసీపీలోకి వెళ్తారా? టీడీపీలో ఆల్రెడీ రాధా గారు ఉన్నారు కాబట్టి మరి ఈ రెండు పార్టీల మధ్య ఆమె రాజకీయ వ్యవహారం ఏ విధంగా ఉంటుందనేది చూడాలి. కానీ రెండు పార్టీలకు వెళ్తారు లేదనేది ఆమె అయితే అక్కడ క్లారిటీగా చెప్పలా, ఏ పార్టీలోకి వెళ్తానని చెప్పి చెప్పలేదు. కానీ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కూడా ఒక ఊహాగానాలు, ఒకవేళ వైసీపీకి వెళ్తున్నారేమో లేదంటే జనసేనకు వెళ్తారేమో, ఇట్లా ఊహాగానాల మధ్య వంగవీటి ఆశాకిరణ్ గారి పేరు హల్చల్ అవుతుంది. మరి కొద్ది రోజుల్లో వంగవీటి ఆశాకిరణ్ గారు ఏ పార్టీ వైపు చూస్తారు, లక్ష్యం ఏంటి, అసలు ఎందుకు సడన్గా బయటికి రావాల్సి వచ్చింది, మరి దీనిపైన కూడా చాలా స్పష్టంగా ఎంటీవీ కూడా ఒక క్లారిటీగా పక్కా సమాచారాన్ని మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియో కూడా చేస్తాం. సడన్గా రావడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, దీంట్లో ఎలాంటి రాజకీయ హస్తాలు ఉన్నాయి, భవిష్యత్ రాజకీయాల్లో ఈమె vangaveeti ranga గారి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని వాడుకునే విధానానికి రాజకీయ పార్టీలు ఏ విధంగా అడుగులు వేస్తున్నాయి, మరి ఆశా కిరణ్ గారి వెనక ఏమైనా రాజకీయ పార్టీ ఉందా లేదా, ఈ సడన్ ఎంట్రీలో ఉన్న ఆంతర్యం ఏంటి, వీటిపైనే ఇంకొక వీడియో చాలా స్పష్టంగా vangaveeti asha kiran గారు బయటికి రావడం వల్ల ఆవిడకున్న ప్లానింగ్ ఏంటి, ఎందుకు సడన్గా వచ్చారు, వీటన్ని మీద ఎంటీవీ వరకు ఒక వీడియో ప్రజలకి చాలా క్లారిటీగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.